గత ప్రభుత్వం హయాంలో సాండ్ మ్యాన్స్ ల్యాండ్స్ ను దోచుకున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంట నూకరాజు ఆరోపించారు బీబీన టీడీపీ కార్యాలయంలో తెలుగు శక్తి రాష్ట్ర అధ్యక్షుడు బీవీ రామ్ తో కలిసి మాట్లాడుతూ విశాఖ జిల్లాలో మానవ వనరులను సర్వనాశనం చేశారని విమర్శించారు గత ప్రభుత్వ హయాంలో శాండ్ మైండ్ ల్యాండ్ న్నింటినీ కూడా దోచుకొని కొంతమంది నాయకులు ధారాదం చేసి ప్రజాధనాన్ని కొల్లగొట్టి మానవ ననరులన్నీ కూడా సర్వనాశనం చేసినటువంటి విశాఖపట్నం జిల్లాలో అవన్నీ కూడా సమగ్రమైన ధన్యవంతం చేయాలని కోరుతున్నాం యువరాజు మీద చాలా భారీ యంత్రాలు ఉన్నాయి ఆ భారీ యంత్రాలు తగ్గట్టుగా విషయాభం పైన దృష్టి పెట్టమని యోగేశ్ గారికి కోరుతున్నాం ఎందుకంటే మనం విశాఖపట్నం నుంచి డీపీ వరకు కూడా చూసుకున్నట్లయితే వేలాది ఎకరాల భూములు లబ్జాలకు గురే వేలాది ఎకరాలు దౌర్జన్యంగా దోచుకొని వేలాది ఎకరాలు ఎస్సీ ఎస్టీ దగ్గర దోచుకొని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వ అధికారులు నాయకులు అందరూ కూడా తొమ్మక్కై పేద ప్రజల పక్కన కొట్టినటువంటి భూములన్నీ కూడా వెనక్కి రప్పించాలని మరి పేదలకు జరిగినటువంటి అన్యాయాన్ని మా పేదలకి కలల్లో వారికి ఆనంద వస్తువులు చూపించాలని లోకేష్ గారు కోరుతున్నాం మరి సోదరుడు చెప్పినట్టు మన ఆంధ్ర యూనివర్సిటీ తీసుకున్నట్టయితే అది ఒక రాజకీయ వేదికగా తయారు చేసినటువంటి మరి వీసీ పైన చర్యలు తీసుకోవాలి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని కూడా రాజకీయ వేరేపులు చేసినటువంటి అతని మీద సమగ్ర దర్యాప్తు చేసి అతను కూడా శిక్షించాలనేది ఈ వేదిక ద్వారా కోరుకుంటూ మరి లోకేష్ గారు బాగా విజ్ఞప్తి చేస్తాం విశాఖ ప్రజల ప్రబంధ హస్తాల నుంచి తీసుకున్నటువంటి భూముల్ని ఎవరైతే పేదలను ఆ పేదలకు పంచిపెట్టే విధంగా మీరు ముందుకు సాగాలని తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే రావు తరఫున మీకు ప్రత్యేకంగా ఒకసారి అభినందన తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పేదల పక్షాన్ని నిలబడాలని లోప